ట్రాఫిక్ నియమ నిబంధనలపై కాకినాడ సిటీ ట్రాఫిక్ పోలీస్ ఆధ్వర్యంలో బాలాజీ చెరువు సెంటర్ వద్ద ఆటో డ్రైవర్లకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు Traffic 1 and 2 Inspector N Ramesh, D Ramarao పాల్గొని ఆటో డ్రైవర్లకు ప్రభుత్వ నియమ నిబంధనలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆటో డ్రైవర్లు పరిమితికి మించి పాసింజర్లను, స్కూల్ పిల్లలను ఎక్కించుకుని తీసుకువెళ్లరాదని, తప్పనిసరిగా ఆటోకు కుడివైపు భాగమున గ్రిల్స్తో క్లోజ్ చేయాలని తెలిపారు. వెనుక నుండి వచ్చే వాహనాలను గుర్తించుటకు మిర్రర్ తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలని, డ్రైవర్కి కుడి ఎడమ ఎవరిని కూర్చోపెట్టుకోరాదని తెలిపారు. ఆటో నడుపు సమయంలో యూనిఫామ్ ధరించి వారి యొక్క డ్రైవింగ్ లైసెన్స్, వాహనం యొక్క ఇతర రికార్డ్స్ను ఆటోతో పాటు క్యారీ చేయాలని, మితిమీరిన వేగంతో ఆటోలను నడపరాదని, అదేవిధంగా ఎక్కడ పడితే అక్కడ నిలుపరాదని అన్నారు. అంతేకాక ఆన్లైన్ మోసాలు, ఫేక్ లోన్స్ మోసాలు, ఆన్లైన్ జాబ్ వర్క్స్, డిజిటల్ అరెస్టులు తదితర సైబర్ నేరాలపై కూడా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ 1 ఎస్ఐ ఏ బాలాజీ, సిబ్బంది, ఆటో డ్రైవర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఆటో డ్రైవర్స్ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మనకి గెస్ట్ గా వచ్చినటువంటి 2 సిఐ గారి రామారావు గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇక్కడ అరేంజ్ చేసినటువంటి బాలాజీ గారికి, మన వారికి అందరూ కూడా పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు ఇక్కడ సమావేశం అవడానికి గల కారణం ఏంటంటే, మనకి మొత్తం ఛాంబర్ ఆఫ్ కామర్స్ సంబంధించి టోటల్ లారీ ట్రాన్స్పోర్ట్ కానీ, మామూలు ట్రాన్స్పోర్ట్స్ కానీ, అన్ని ట్రాన్స్పోర్ట్ అథారిటీస్ వారికి మొన్న మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మీరు ఎక్కడ పడితే అక్కడ పీక్ అవర్స్లోను, నాన్ పీక్ అవర్స్లోను, ఏ రోడ్లోకి పెడితే ఆ రోడ్లోకి, రోడ్డు మధ్యలో పెట్టేయడం, ఆపేయడం అని కంప్లైంట్స్ వచ్చినాయి. దయచేసి అర్థం చేసుకోండి. అటువంటి కంప్లైంట్ మళ్ళీ తిరిగి రానివద్దు. ఎందుకంటే ఎంవీ యాక్ట్ చట్టం ప్రకారం మనకి హెవీ ఫైన్స్ పడినాయి. ఇప్పుడు మారిపోయింది చట్టం. దయచేసి అర్థం చేసుకోండి. దానిలో భాగంగా ఇప్పుడు నేను మీకు అసలు ఆటో అనేది ఏ విధంగా డిజైన్ చేయాలి, ఏ విధంగా ఉండకూడదు అనే ఉద్దేశంతో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి ఆటో ఎట్లా ఉండాలి అనే దాని మీద ఒకసారి మీకు చెప్తాను చూడండి. మన దగ్గర ఈ ఆటో ఉందండి. కొంచెం బ్యాక్ ఉండండి. అందరూ ఇలా వచ్చేసేయండి. మా దగ్గరకు వచ్చేస్తే సీఐ గారు కూడా వచ్చేయండి, మీరు కూడా వచ్చేయండి. ఈ ఆటో ఎప్పుడూ కూడా మనకి బ్యాక్ సైడ్ విజిబిలిటీ ఉండాలి. యాక్చువల్గా వెనకమాల విజిబిలిటీ ఇది, కానీ ఏం చేశాడు ఇతను? క్లోజ్ చేసేసాడు. బ్యాక్ ని క్లోజ్ చేసేయడం జరిగింది. దానివల్ల ఏదైనా వెహికల్, వాహనం వస్తాంది అన్నప్పుడు అతనికి కనపడదు. ఓకేనా? దీనివల్ల ఇబ్బంది. యాక్చువల్గా ప్లాస్టిక్ the white ఉంది, బట్ లోపల స్క్రీన్ వేయడం వల్ల దీనివల్ల ఇబ్బంది అవుతుంది. రేపొద్దున ఏదైనా జరగడం జరిగినా, యాక్సిడెంట్ అయినా ఇది క్రైటీరియా తీసుకుంటారు.
నామ్స్ పాటించలేదండి. ఇతను అయితే టోటల్ క్లోజ్ చేసాడు ఇతను వేరే కలర్తో. అర్థమైందా? ఈ విధంగా ఉండకూడదు. నెక్స్ట్ ఎదురుకు వచ్చేయండి ఒకసారి. ఆటోకు సంబంధించి కంపల్సరీగా వైపర్ మెయింటైన్ చేసుకోవాలి. ఇలా ఫాగ్ ల్యాంప్స్ ఇవి పెట్టకూడదు, నార్మల్గా ఉండాలి. ఇవి దీనివల్ల ఇబ్బంది పడతాం. అంతేకాకుండా సోదరుడు పెట్టుకున్నట్టు కంపల్సరీగా మిర్రర్స్ పెట్టుకోవాలి. అంతేకాకుండా ఈ రైట్ సైడ్ బ్లాక్ క్లోజ్ చేసి పెట్టాలి. సీటు కూడా అది చిన్నదే ఉండాలి. చాలా మంది ఏం చేస్తున్నారంటే టోటల్ క్లోజ్ చేస్తున్నారు. దానివల్ల వెనకమాల ఉన్నటువంటి వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే మీరు దిగేటప్పుడు రైట్ సైడ్ పాసింజర్ దిక్కోకుండా ఎలాగైతున్నారో డోర్స్ కూడా అరేంజ్ చేసుకోవాలి. అసలు ఆటో అనేది ఎలా ఉండాలో ఒక నమూనా చూపిస్తాను ఒకసారి రండి. ఆటో అనేది చూడండి, యాక్చువల్లీ ఫుల్ డిజైన్డ్, కరెక్ట్ గా సిస్టమేటిక్ ఉంది, వైపర్ ఉంది. దీనికి సంబంధించినటువంటి బ్యాక్ సైడ్ వచ్చే ఆటోకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఉంది. నెంబర్ కూడా సిస్టమేటిక్ గా గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి నెంబర్ ప్లేట్ ఉంది. అంతేకాకుండా ఈ లైట్స్ కూడా సిస్టమేటిక్ గానే పెట్టాడు. దాంతో పాటు ఇక్కడ సిగ్నల్ లైట్స్ కూడా కంటిన్యూషన్ ఉన్నాయి. దాంతో పాటు రైట్ సైడ్ బ్యాక్ క్లోజ్ చేశారు డోర్. అటు ఇటు కూడా సేఫ్ సైడ్ ఆ డోర్ క్లోజ్ చేసి పెట్టారు. అటు ఇటు సైడ్ పెట్టడం జరిగింది. ఆ డోర్ కూడా లాక్ సిస్టమ్ పెట్టాడు. తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ సీట్ ఉంటుంది చూసారా, ఈ సీటు ఈ మాత్రం హైట్ పెడుతున్నారు. అలాగే పెట్టడానికి లేదు. మనకి ఇచ్చిన గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఈ విధంగానే ఉండాలి. వెనకమాల ఎవరిని కూడా పాసింజర్స్ ని ఆ బ్యాక్ సైడ్ పెట్టుకోవడానికి లేదు. ఎదర కూడా ఎవరిని కూడా మీరు తప్ప డ్రైవర్ సైడ్ పాసింజర్స్ ని ఎవరిని ఎక్కించుకోకూడదు. మీకు అందరికీ నామ్స్ తెలుసు, కానీ నెగ్లెక్ట్ అంతే. ఒకవేళ ఏదైనా అయినప్పుడు సీసీ కెమెరాల ద్వారా తీసి మీరు చేసినది పర్ఫెక్ట్ గా ఉన్నారా లేదా అనేది వెరిఫై చేసి మీకు దాన్ని సర్టిఫికేట్ ఇస్తారు ఆర్టీఓ గారు. దయచేసి అర్థం చేసుకోండి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించండి. ఉండి ఒక ఆటోని సిస్టమేటిక్ గా పెట్టుకుంటే మీరు 10 మందికి ఆదర్శంగా ఉంటారు. మీ ఫ్యామిలీకి మీకు కూడా సురక్షిత జీవితం నడుస్తుంది. ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, మీ మీద ఒక ఫ్యామిలీ ఆధారపడి ఉంది. దయచేసి ఈ యొక్క ట్రాఫిక్ రూల్స్ పాటించాల్సిందిగా కోరుచున్నాం. ఆటో డ్రైవర్కి అంతకు అర్థమైంది కదా? ఒక్కసారి ఎవరు చెప్పగలరు నేను చెప్పిన? ఎవరు చెప్పగలరు? నేను చెప్పిన అలా కూడా ఏమేమి ఉన్నాయని చెప్తాడు. చెప్పమ్మా.
నమస్తే సార్, నా పేరు ధర్మాడ వీరాంజనేయులు అంజిబాబు అండి, బాలాజీ ఆటో స్టాండ్. సార్ చెప్పింది హెడ్ లైట్స్ ఒరిజినల్గా కంపెనీ మాన్యువల్ ప్రకారం ఇవ్వాలన్నారు. రెండోది ఏంటంటే నెంబర్ ప్లేటు, ఎందుకంటే గవర్నమెంట్ నెంబర్ ప్లేట్ ఇది ఎత్తు.
కంటిన్యూ డ్రైవ్ చేసినప్పుడు కళ్ళు గ్లో సరిగ్గా కనపడదు, వ్యూ కనపడక వాహనం లేనట్టు చోటదేమో ఉందనుకుంటాం, ఉన్న చోటేమో మర్చిపోయి వెళ్ళి గుద్దేయడం జరుగుతుంది. ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతాయి. ఆ కాన్సెప్ట్ మీదే గవర్నమెంట్ డిజైన్ చేసింది ఇది. పక్కా ప్రతి వారు కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించండి. తర్వాత ఎవరు వెహికల్ వాళ్ళు ఒకసారి ఉండి మీ రికార్డ్స్ని చూపిస్తే మేము టక్కని చెక్ చేసి వెళ్ళిపోతాం. ఓకేనా? ప్లీజ్.